నంద్యాల పట్టణం సంజీవనగర్ నందలి శ్రీ సంకల్ప పాఠశాల నందు 10వ తరగతి పరీక్షా ఫలితాలలో శ్రీ శాంతినికేతన్ విద్యా సంస్థల విద్యార్థులు విజయ దుందుబి మోగించారని కరెస్పాండెంట్ సుధాకర్ తెలిపారు. విద్యార్థులు సాధించిన ఈ విజయాన్ని పురస్కరించుకొని అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ విద్యార్థులు సాధించిన ఈ విజయం పాఠశాలకు ఎంతో గర్వకారణమని, విద్యార్థుల పురోగతే లక్ష్యంగా నిర్వహిస్తున్న తమ పాఠశాల సాధించిన విజయాలే ఇందుకు తార్కాణాలని తెలియజేశారు. 593 మార్కులతో తమ పాఠశాల విద్యార్థి మేటి ఫలితాన్ని సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అత్యున్నత ఫలితాలను సాధించిన పాఠశాల విద్యార్థిని విద్యార్థులను పుష్పగుచ్చాలతో, మెమెంటోలతో సత్కరించారు. అంతేకాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలు ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి కారకులైన పాఠశాల యాజమాన్యం పట్ల అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి సక్సెస్ మీట్ లో పాల్గొన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకి, dedicated faculty and my dear brilliant students, good morning all of you. A bright moment for all of us. ఎందుకంటే 590+ మార్క్స్ స్కోర్ చేయడం అనేది it's not everybody's work. Everybody, ప్రతి ఒక్కరు చేయలేనిది అది. ఎవరు చేయలేనిది 580, 590 మార్క్స్ సాధించాలంటే ఈ సంవత్సరం అంతా వాళ్ళు చేసినటువంటి కష్టం ఎంత ఉంది, ఎన్ని సాక్రిఫైసెస్ చేశారు, friends, functions, all kind of their time, relentless hours of hard work, సరిగా నిద్రపోకుండా లేట్ నైట్ వరకు చదివి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి ఇంత కష్టం చేస్తేనే ఈ రోజు మనం ఈ బోర్డు మీద ఇన్ని మార్కులు చూడగలుగుతున్నాం. మరి మీ అందరూ, మనందరం అలాంటి అత్యుత్తమమైనటువంటి రిజల్ట్ సాధించినటువంటి మన పిల్లలందరికీ కూడా ఒకసారి join your hands, all of you. వాళ్ళకి మనం వాళ్ళు చేసిన కష్టాన్ని గుర్తించాలి, వాళ్ళని అభినందించాలి, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. ఈ రోజు వాళ్ళు సాధించినటువంటి ఈ సక్సెస్ వాళ్ళ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కి ఇది ఒక బూస్ట్ అవ్వాలి. మనం రెగ్యులర్ గా వాళ్ళని గైడ్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళ అకాడమిక్ జర్నీని టిల్ the end, అంటే వాళ్ళు ఏదైతే డ్రీమ్ చేస్తున్నారో, వాళ్ళు ఏదైతే సక్సెస్ కోరుకుంటున్నారో ఆ సక్సెస్ వచ్చేంత వరకు కంటిన్యూగా మనందరం సపోర్ట్ ఇచ్చినప్పుడే ఈ అకాడమిక్ జర్నీకి ఒక గుడ్, ఒక రైట్ ఎండ్, బెస్ట్ ఎండ్ అనేది దొరుకుతుంది. బెస్ట్ ఎండ్ అనేది ఏంటంటే వాళ్ళ కెరీర్ ని బెస్ట్ గా సెలెక్ట్ చేసుకోవడం, వాళ్ళ కెరీర్ లో బెస్ట్ గా ఇంకా 10 మందికి ఉపయోగపడేలా మన స్టూడెంట్స్ తయారు చేయడమే మన యొక్క ఉద్దేశం. సో ఆయన కనీసం రిలీవ్ చేయమంటే కూడా గత 2 ఇయర్స్ నుంచి ఆ అబ్బాయిని రిలీవ్ చేయడం లే ఆయన డ్యూటీలోంచి. నేను వేరే పోస్ట్కి వెళ్తానంటే కూడా అంత హానెస్ట్ పర్సన్ దొరకడని. సో ఇలాంటి చదువుతోనే కాకుండా ఇలాంటి వాల్యూస్ తో మరి మన పాఠశాలని సో ఎక్కడో యూనియన్ మినిస్టర్స్ అంటే అంత ఢిల్లీ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర కూడా మంచి రెప్యుటేషన్ మన పాఠశాలకి, పేరెంట్స్ కి మంచి గౌరవం తీసుకొస్తున్నటువంటి మా ఆల్రెడీ ఓల్డ్ స్టూడెంట్స్ కి, అలానే మీకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు ఆ వేలో ఉన్నారు. ఖచ్చితంగా you are on the race. ఈ రోజు వచ్చినటువంటి రిజల్ట్స్ లో మీరు చూపించినటువంటి పర్ఫార్మెన్స్, మీరు how you compete with other people, that's ఇది నిదర్శనం ఈ రోజు వచ్చినటువంటి result.
My name is Chandrika. I am from Shantiniketan. I am so proud to get 599. I am so thankful to the Sudhakar sir from the bottom of my heart. Thank you.
10th class లో వీళ్ళు ఇంత హార్డ్ వర్క్ కారణమైన school management, especially Sudhakar sir, వాళ్ళకు మంచి గైడ్ లైన్స్ ఇచ్చిన గురు sir, Seenu sir very very thanks.
I am really happy to have scored the highest marks in the school. The main reason of success behind it, the hard work of my teachers and support of my parents and the chairman sir. The sir has provided many facilities to us.
Congratulations all to all my other friends. I am feeling so happy. This is all up for this is the reason is all about our teachers' hard work. Thank you.
Sir స్ఫూర్తితో సుధాకర్ సారు 25 ఏళ్ల సర్వీస్ తో ఇక్కడే చదివించాను. ఇక్కడ నుంచి ఇక్కడ 7 మంది పిల్లలు వెళ్ళిపోయారు. మా శ్రీనిధి ఇక్కడ నుంచి agriculture BSc CSC, Sirisha Lakshminarayana MBBS, PD doctor, చిన్నపిల్లల డాక్టర్ ఇక్కడి నుంచే వెళ్ళారు. సభకు నమస్కారం.
కాకపోతే ఒక కరికులం డిజైన్ చేసిన సృష్టికర్త, ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక విజన్ ఉన్న లీడరు, ఒక విజన్ ఉన్న టీచరు ఏ రకంగా ఉంటాడు అనేది ఆయన యొక్క సమాధానం ద్వారా నేను ఆ రోజు తెలుసుకోవడం జరిగింది. నేను ఏదో అడగాలంటే సారు ఆయన చెప్పిన సమాధానంతో ఖచ్చితంగా ఇది మనకి ఎంత ఉంటుందో ఆయనకు అంతకన్నా ఎక్కువ తెలుసు. మనం ఈ రోజు మన పాప మాత్రమే చూస్తున్నాం, తను వందల వేల సంఖ్యల స్టూడెంట్స్ ను చూసిన అనుభవం ఉంటది. ఎందుకంటే ఇంతింత వటుడింత అనేది ఈ స్కూలు ఈరోజు 593కి వచ్చింది. చాలా ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది విద్యార్థులను చూసి ఏ రకంగా మనం టీచింగ్ కరికులం సిస్టమ్ డిజైన్ చేయాలి, మన పద్ధతి మార్చుకోవాలి అని చెప్పేసి మార్చుకుంటూ మార్చుకుంటూ తనకై సేవింగ్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు.